ఫ్రెండ్స్, మీరు మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో ఇన్షాట్ అని టైప్ చేయండి. ఇన్షాట్ అని టైప్ చేయండి. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి ఉంచాను కాబట్టి డిఫాల్ట్గా వస్తుంది. ఓపెన్ చేసేయండి ఇన్షాట్ యాప్ని. ఓపెన్ చేసిన తర్వాత వీడియో, ఫోటో, కాలేజ్ అని మూడు ఆప్షన్స్ వస్తున్నాయి. వీడియో మీద క్లిక్ చేసేయండి. ఇక్కడ న్యూ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసేయండి. ఇక్కడ మనం వీడియో ఏదైతే వీడియో తీసుకున్నామో ఆ వీడియో క్లిప్స్ మీద క్లిక్ చేసేయండి. ఎన్ని అయితే అన్ని రైట్ మార్క్ ఇచ్చేయండి కింద. ఇప్పుడు మీరు క్యాన్వాస్లోకి వెళ్ళి ఇక్కడ మనం 16:9 పెట్టుకోండి. లార్జ్ స్క్రీన్ వస్తుంది పెద్దగా. 9:16 అయితే మన షార్ట్స్కి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం వీడియో ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైనా క్లిప్ కట్ చేయాలనుకుంటున్నారా, వీడియో మధ్యలో కట్ చేసి తీసేయాలనుకుంటే కర్సర్ సరైన చోట ఉంచేసుకొని మీరు ఫ్లిప్ చేసేయండి. ఫ్లిప్ చేసి పక్కనే డిలీట్ బటన్ ఉంది, డిలీట్ చేసేయచ్చు మీరు ఆ క్లిప్ అనేది మీకు నచ్చకపోతే. ఈ విధంగా మనం వీడియో అనేది సింపుల్గా ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ నచ్చపోయినా ఫ్లిప్ చేసి దాన్ని డిలీట్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా మీరు ఆడియో కూడా రిమూవ్ చేయొచ్చు. ఆడియో మీద వాల్యూమ్ మీద క్లిక్ చేసి మీ వీడియో తీసేటప్పుడు ఆడియోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఆడియో రాకూడదు అనుకుంటే రిమూవ్ చేసేవచ్చు. రిమూవ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మనకి ఇన్షాట్లో కూడా డిఫాల్ట్గా కొంత మ్యూజిక్ అనేది ఇస్తాడు. మరి మీరు మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆడియో మీద క్లిక్ చేసి డిఫాల్ట్గా అక్కడ మనకి కొంత మ్యూజిక్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా మ్యూజిక్కే. అందులో నచ్చింది మీరు అక్కడే డౌన్లోడ్ చేసుకొని మీరికి వీడియోకి ఎడిటింగ్కి యాడ్ చేసుకోవచ్చు. మీ వీడియోకి ఆడియో అనేది యాడ్ చేసుకోవచ్చు, మంచి మ్యూజిక్ని యాడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసి యూజ్ బటన్ మీద క్లిక్ చేస్తే యాడ్ అయిపోతుంది మ్యూజిక్ అనేది. ఇప్పుడు మీ వీడియోకి మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు సింపుల్గా. అవసరం లేనప్పుడు మిగిలింది క్లిక్ చేసి డిలీట్ చేసేవచ్చు. ఇక మీ వీడియోకి బ్రైట్నెస్ కూడా పెంచుకోవచ్చు, కలర్ కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ మీరు ఫిల్టర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ వీడియోకి అడ్జస్ట్ మీద క్లిక్ చేసి బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, అలాగే కాంట్రాస్ట్ పెంచుకోవచ్చు, అదేవిధంగా శాచురేషన్ కూడా పెంచుకోవచ్చు. మీ వీడియో అనేది గ్లోగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్రతి వీడియోకి మీరు ఇలా బ్రైట్నెస్, కాంట్రాస్ట్, శాచురేషన్ ఇలా మీకు నచ్చిన కలర్స్లో మీరు వీడియో అనేది ఎడిట్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. అంతే ఫ్రెండ్స్, video editing చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. బ్రైట్నెస్, కాంట్రాస్ట్, శాచురేషన్ ఇవ్వడం వల్ల గ్లోగా కనిపిస్తుంది వీడియో. ఈ విధంగా మీరు ఎడిట్ చేసుకొని మంచి వీడియోస్ని యూట్యూబ్లో చాలా సింపుల్గా అప్లోడ్ చేసుకోవచ్చు. మీ సొంత టాలెంట్స్తోనే, వేరే వాళ్ళది ఉపయోగించకుండా మీకు ఏదైతే కంటెంట్ ఉందో ఆ కంటెంట్ చాలా సింపుల్గా ఉపయోగించుకోవచ్చు. ఈ యాప్ ద్వారా మీరు చాలా సులువుగా ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా వీడియో అనేది మ్యూజిక్తో చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది, చూడడానికి చాలా బాగుంది. ఈ విధంగా వీడియో తీసి మనం ఎక్స్పోర్ట్ చేసుకొని, ఎక్స్పోర్ట్ చేసిన వెంటనే మనకి వీడియో అనేది సేవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. సేవ్ అయిపోయి మన గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. గ్యాలరీలోకి వెళ్ళిపోయిన వీడియో మీరు వైటీ స్టూడియోలో యూట్యూబ్లో అప్లోడ్ చేసేవచ్చు డైరెక్ట్గా. ఇంతే ఫ్రెండ్స్, video editing అనేది చాలా సింపుల్గా జరిగిపోతుంది. ఇంకా ఇన్షాట్ గురించి ఇంకా కొన్ని క్లిప్స్ అనేవి చెప్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు నచ్చిన యాప్లో ఇన్షాట్ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.